రమ్మని చెప్పు, అక్కడ నీకు బదులుగా నేనుండి పైకి పంపించేస్తా, పో హాయిగా నిద్రపో అన్నాడు. అలా తల్లి తన మందిరానికి చేరుకొని హాయిగా వారు ఆ రాత్రి గడిచిపోయిందండి. మరి పాండవులు వారు మారు పేర్లతో పేర్లు పెట్టుకున్నారు పాండవులు. ఏమిటా పేర్లు? మరి ఇక్కడ మహానుభావులు ఏ ఏ పేర్లతో ఉన్నారయ్యా పాండవులు ఆ అజ్ఞాతవాసంలో? జయంత, జయంతాక్ష, విజయ, మరి జయద్బలుండ, జయక్షేణ అన్నటువంటి అలా ఐదు పేర్లు పెట్టుకొని ఉన్నారు పాండవులు. జయ, జయంతాక్ష, విజయ, జయద్బలుండ, జయక్షేణ అని ఐదు పేర్లు ఆ పేర్లు పెట్టుకొని ఉన్నారు పాండవులు. అలా హాయిగా ఆ రోజు గడిచిపోయింది. గడిచిపోయినటువంటి ఆ తరుణంలో ఇక తెల్లవారింది భక్తులారా. ఎప్పుడైతే అలా తెల్లవారగా అమ్మవారి తోటలోకి వెళ్ళారు పువ్వులు కోద్దామని. ఆ పువ్వులు కొరకై వెళ్ళారు అమ్మవారు. అలా పువ్వులు కోస్తున్నారు. ఎప్పుడైతే అలా పువ్వులు కోస్తున్నటువంటి ఆ తరుణంలో ఈ కీచకుడు ఎక్కడున్నాడయ్యా? ఏడంతస్తుల భవనం మీద ఉన్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన అక్కడ? కుస్తీ పడుతున్నాడు. అయ్యగారు కుస్తీ పడుతున్నాడు అక్కడ, వ్యాయామం ఎక్సర్సైజ్ చేస్తున్నారు. అలాంటి తరుణంలో అమ్మవారు చూశారు. అన్నది పలుకలేదు, అన్నది పలుకలేదు. సరే, ఆ చేతిలో ఉన్నటువంటి పూల గుత్తిని తీసి ఒక్కసారి అలా విసిరిందండి. ఎప్పుడైతే అలా విసరగా కీచకునికి తగిలింది. ఆ పూల గుత్తి ఎప్పుడైతే కీచకునికి తగిలిందో అలా చూశాడు. నా మీదే నువ్వు వేసావా? అవునండి నేనే వేశానంది కింద నుంచి అమ్మవారు. అబ్బా ఎంత ప్రేమ అని చెప్పి ఈ ఏడంతస్తుల బిల్డింగ్ మీద నుంచి, ఆ భవనం మీద నుంచి అట్లే దూకాడు ఈ కీచకుడు. ఎందుకంటే ఒకవేళ మీకు మీరు అనుకోవచ్చు, ఆ ఏడంతస్తుల బిల్డింగ్ మీద నుంచి, భవనం మీద నుంచి దూకితే మోకాళ్ళు ఉంటాయమ్మా? మోకాళ్ళు ఉంటాయా? అయినా పర్వాలేదు, మోకాళ్ళు పోతేమి కొబ్బరి చిప్పలు అంటించుకొని బ్రతికేస్తా అన్నాడు. అనుకున్నటువంటి వాడై అలా క్రిందికి దూకాడు. మాలిని, నువ్వేనా నువ్వేనా అసలు నిన్న ఎందుకు మాలిని అలా మాట్లాడావు? ఏమీ లేదండి, నాకు ఏవురు భర్తలు గంధర్వులని చెప్పాను కదా, అట్టి నా భర్తల్లో ఏ ఒక్కరైనా చూస్తే మీకు అవమానంగా ఏదైనా జరగవచ్చేమోనని అలా మాట్లాడాను. మరి మీరు నేను చెప్పు మాలిని, అదేనండి, మీరు ఒంటరిగా ఒంటరిగా నర్తనశాలకు చెప్పు మాలిని, తొందర తొందరగా చెప్పు. అదేనండి, ఈరోజు మీరు ఒంటరిగా నర్తనశాలకు రండి అంది. ఆహా, ఎంత ప్రేమ, ఎంత అది, ఎంత ఇది, మనసులో అనుకుంటుంది, నీ పిండాకుడు, నీ బొందరా, నీ బొంద, ఇవేవి కాదు, నిన్ను పైకి పంపించడానికేరా ఇవన్నీ కూడా అని. ఎప్పుడైతే ఇక్కడ అయితే మరి మాలిని ఆ సాయంకాలం ఎప్పుడు రాత్రి వరకు కదా, మరి అడ్వాన్స్గా ఒక ముద్దైనా ఇయ్యరాదా మాలిని అంటూ అలా చేయి పట్టుకోవడానికి వెళ్ళాడు అమ్మవారిని. ఆ తల్లి హుషారుగా ప్రక్కకు తప్పుకొని అంటోంది, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ దేవి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మగువ మనసు కానగరాని తగని మారామో చేరగరావో, మగువ మనసు కానగరాని తగని మారామో చేరగరావో, నీవే నాడు కనని వినని, నీవే నాడు కనని వినని శాంతి సుఖాల తేలేవురా, దరికి రాబోకు దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మరుని శరాల దేవి నారి తగని పోరాడి చేరగరావో, రాజా తెలివి మాలి తగని పోరాడి చేరగరావో నీకీనాడే మంగళమౌరా, నీకీనాడే మంగళమౌరా, శాంతి సుఖాల చేవురా. దరికి రాబోకు, దరికి రాబోకు, దరికి రాబోకు, రాబోకు రాజా, దరికి రాబోకు, రాబోకు రాజా. ఓ తేటి రాజా, వెండి రాజా, దరికి రాబోకు, రాబోకు రాజా. అలా ఎప్పుడైతే చూడండి, ఈరోజు మీరు ఒంటరిగా నర్తనశాలకు రండి, అక్కడ మరి నన్ను ముట్టుకున్న తర్వాత మరొక స్త్రీ జోలికి మీరు వెళ్ళలేరు, అంతే కదండి. భీమసేనుల వారిని ముట్టుకుంటే ఇంకొక స్త్రీ జోలికి వెళ్తాడా? అంతేకాదు, మీరు స్వర్గ సుఖాలలో పైన అక్కడ తేలియాడతారు అని ఎప్పుడైతే చెప్పి అలా సెలవు తీసుకొని అమ్మవారు వెళ్ళిపోయారండి. ఈయన గారు కూడా బ్రహ్మాండంగా ఎప్పుడెప్పుడు చీకటి పడుతుందా, ఎప్పుడెప్పుడు నర్తనశాలకు వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తున్నాడు. ఆ సూర్య భగవాను నిందిస్తున్నాడు. ఓ సూర్య భగవానుడా, నువ్వు ఎప్పుడెప్పుడు కొంపకు పోతావయ్యా, నువ్వు కొంపకు పో, ఏ నీకేం పని లేదా అని సూర్య భగవానుణ్ణి నిందిస్తున్నాడు దుర్మార్గుడు. ఆ? అలాంటి ఆ తరుణంలో ఎట్టకేలకు చీకటి పడిందండి ఇక్కడ భీమసేనుల వారు ఆయన అలంకరణ చేస్తుంది అమ్మవారు, భీమసేనుల వారిని అలంకరణ చేస్తుంది. మరి ఏ విధంగా భీమసేనుల వారికి ఆ జడ వేయడానికి పది సవరాలు పట్టాయి, జడ వేయడానికి పది సవరాలు పట్టాయి. మరి ఆయన తలలో చెండు మరి గంపెడు చెండు మల్లెలు పెట్టింది, గంపెడు చెండు మల్లెలు పెట్టింది. తర్వాత ఆయనకు రవిక కుట్టించడానికి పది మీటర్ల గుడ్డ పట్టిందండోయ్. ఇంకా చీర ఎంత ఉండాలో మీరు అర్థం చేసుకోండి నాయన. అలా చక్కగా అలంకరింపచేసి ఆ నర్తనశాలలో చీకటి పడింది. ఎట్టకేలకు చీకటి పడగా అలా ముసుగు ధరించి అలా కూర్చున్నాడండి భీమసేనుల వారు. ఎప్పుడైతే నర్తనశాలలో ముసుగు ధరించి కూర్చొని ఉన్నాడు, ఈ కీచకుడు బ్రహ్మాండంగా అలంకరించుకొని, ఎప్పుడైతే చక్కగా అలంకరించుకొని మీసాలకు సంపంగ నూనె రాశాడు, అత్తరు, జవాజి, పునుగు, బ్రహ్మాండమైనటువంటి తిరుపతి సెంటు, రామాపురం సెంటు, పచ్చికాపలం సెంటు, కార్వేటి నగరం సెంటు, పల్లిపట్టు సెంటు, బ్రహ్మాండంగా ఇట్లాంటి సెంట్లన్నీ కూడా కొట్టాడండి అయ్యగారు. చక్కగా అత్తరు, పునుగు, జవాజి ఇవన్నీ కూడా ధరించి తిన్నగా ఇదే పని ఇరవై నాలుగు గంటలు త్రాగి త్రాగి తలకు పోసుకుంటుండేవాడు. అలా క్రింద పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఎట్టకేలకు నర్తనశాల చేరుకున్నాడండి. అక్కడ గాఢాంధకారమైన చీకటి నర్తనశాల. అలా వెళుతున్నాడు, తడుముకుంటూ వెళుతున్నాడు. మాలిని, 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 ఓ మాలిని అని అలా చీకటి కదండి, ఆ చీకట్లో తడుముకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడైనా కనపడుతుందో, చేతి చేతికి తాకుతుందేమోనని అలా తిన్నగా వెళ్ళాడు. ఆ ముసుగు ధరించున్నాడు కదా, ఇలా కూర్చొని ఉన్నాడు భీమసేనుల వారు. అలా తడుముకుంటూ వెళ్తూ ఆ వీపు తగిలిందండి చెయ్యి వెళ్ళి, కీచకుని చెయ్యి భీమసేనుల వారి వీపుకు తగిలింది. అది వీప అండి, వీప మన తిరుపతి చిత్తూరు హైవే రోడ్డు లాగుందంట, హైవే రోడ్డు లాగుంది ఆ వీపు. సరే, ఎప్పుడైతే తన వైపుకు తిప్పుకుందామని గడ్డం మీద చెయ్యి వేశాడండి, తన వైపుకు అలా తీసుకోవడానికి గడ్డం మీద చెయ్యి వేశాడు. ఆ గడ్డము సూదులు దబ్బనాల్లా గుచ్చుకుంటున్నాయట భీమసేనుల వారి గడ్డం. మూతి మీద చెయ్యి వేశాడు, మూతి మీద చెయ్యి వేశాడు. ఆ మీసము ఇనప రాడ్డులాగా తగులుతుందట ఆయనకు. భీమసేనుల వారి మీసం ఇనప రాడ్డులాగా తగులుతుంది. ఆహా, నడుము మీద చెయ్యి వేశాడండి.
అది నడుమా? ఊరి ముందర ఎప్పుడో ఎన్నేళ్లగానో ఆ చింతమాను ఊరి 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 ఉంటుంది కదా ఇంతలావు, అలా బలిసిపోయిందంట ఆ నడుము. అమ్మ ఇదేమిటి? ఆడవారికి నడుము కందిరీగ నడుముతో పోలుస్తారు కవులు కదా, కందిరీగ నడుము అంటారు కదా. మరి ఇదేమిటి ఇట్ట పట్టుకున్న ఎమడలేదు ఈ నడుము? అది ఒకప్పుడమ్మా కందిరీగ నడుములు, అవి ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇట్ట పట్టుకున్నా ఇమడవు మా నడుములు, ఎందుకంటే అన్నీ స్విచ్చులే, కష్టపడే పనే లేదు. గిన్నెలు తోమడానికి కూడా మిషన్ వచ్చేసింది. అప్పట్లో అలా కాదు, ఒడ్లు దంచాలి, వంట చేయాలి, బావిలోంచి నీరు తీసి తీయాలి, తోడాలి తాడుతో, ఇది ఒక ఎక్సర్సైజ్ బాడీకి. బోరింగ్ కొట్టాలి. ఇక్కడ ఇప్పుడు ఎక్కడున్నాయి బోరింగులు? ఏమీ లేవు. ఆ స్విచ్ నొక్కితే చాలు మోటార్లోంచి నీళ్ళు వచ్చేసా ఇంట్లోకే. పైపులు ఎక్కడ చూసినా కనెక్షన్ కనెక్షన్లు, ఆ నీళ్ళ పైపులు. ఇక తెచ్చేది ఎక్కడా, మోసేది ఎక్కడా, కష్టపడేది ఎక్కడమ్మా? ఏమీ లేదు. ఆ రోజుల్లో రైతులు ఆ కాడి కట్టి భూమిని దున్నితే మరి అక్కడ ఉన్నటువంటి ఆవులకైతేనేమి ఎద్దులకైతేనేమి వాటి కాళ్ళల్లో ఆ కాళ్ళ మధ్యలో గెట్టెలు ఉంటాయి, రెండు గెట్టెలు ఇలాగా. ఆ గెట్టెల మధ్యలో ఆ కాళ్లకు అమృతము స్రవిస్తూ ఉంటాయట.